అందరికీ నమస్కారం. సమస్త శ్రమజీవులారా, భారతదేశ ప్రజలారా, ఈ నెల తొమ్మిదో తారీఖున జరుగు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేద్దాం. ఈ జయప్రదంలో సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియు, ఐఎన్టీయూసి, ఇతర కార్మిక సంఘాలు, కార్మికేతర సంఘాలు, వ్యవసాయ కూలీలు, రైతులు, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులంతా కూడా ఈ సమ్మెలో పాల్గొని కేంద్ర ప్రభుత్వం అనుసరించేటటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించాలని, నిరసన తెలియజేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మిక చట్టాలు ఏవైతున్నాయో వాటిని తుంగలో తొక్కడం, అదేవిధంగా ఆమ్, పనికి తగిన సమాన పనికి తగినటువంటి వేతనం ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అలాగే రైల్వేలు ఆ, ప్రైవేట్ రంగం, అదేవిధంగా ఇండియన్ ఆర్మీ ఏదైతే ఉందో అది ప్రైవేట్ రంగం, రక్షణ రంగం ఏదైతే ఉందో అది ప్రైవేట్ రంగం, ఇట్లా అనేక రంగాల పరంగా చూసుకున్నప్పుడు ఉద్యోగాలు అటువంటి భర్తీ చేయకుండా అన్ని ప్రైవేటు కార్పొరేట్ సంస్థలకు దారాదత్తం చేస్తున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వ విధానాలకు నిరసనగా తొమ్మిదో తారీఖు జరిగేటువంటి బంద్లో ప్రజలంతా కూడా, కార్మిక వర్గం అంతా కూడా పాల్గొని ఈ ఈ బంద్ను జయప్రదం చేయాలని సిపిఎం చండ్రుగొండ మండల కమిటీ పక్షాన ప్రజలకు, సమస్త ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.